శ్రీమన్మహాభారతం 155వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతం ఆదిపర్వం 128వ అధ్యాయము ద్వారా సూతమహర్షి శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీమసేనుడిని ఇక నాగులు, నాగరాజు వీరంతా కలిసి పాతాళ లోకము నుంచి, నాగలోకము నుంచి వీడుకోలు చెప్తూ ఉన్నారు భీమసేనుడికి. భీమసేనుడు అక్కడి నుంచి బయలుదేరుతూ ఉన్నాడు. భీముడిని ఒక నాగుపాము తీసుకొని వచ్చి ఒక వన ప్రాంతంలో దింపింది. ఇక భీముడు చూస్తూ ఉండగానే మిగతా నాగులందరూ కూడా అంతర్ధానమైపోయారు. ఆ తర్వాత భీముడు లేచి ఇక వెంటనే ఆజగామ మహాబాహు మాతురంతిక మంజస, వెంటనే లేచి తల్లి దగ్గరికి వచ్చాడు భీముడు. తల్లికి అన్నకు నమస్కరించి తమ్ముళ్లను కౌగిలించుకున్నాడు. ఇక భీముడిని కుంతీదేవి కౌగిలించుకుని ఒకరినొకరు యోగక్షేమాలు మాట్లాడుకున్న తర్వాత భీముడు తనకు దుర్యోధనుడు చేసినటువంటి ఆ దుశ్చేష్టను దానినంతటినీ వివరించి చెప్పాడు. తర్వాత నాగలోకే చయద్వృత్తం గుణదోషమశేషతః, నాగలోకములో జరిగినటువంటి మంచి చెడు అంతా కూడా భీముడు అన్నదమ్ములకు వివరించి చెప్పాడు, తల్లికి వివరించాడు. ఆ తర్వాత ధర్మరాజు, భీమా, ఇక నువ్వు మౌనంగా ఉండు, ఈ విషయాన్ని ఎవ్వరికీ ఏ విధంగా కూడా చెప్పొద్దు, ఇప్పటి నుండి మనమంతా కలిసి అప్రమత్తంగా ఉందాం అని ఒకరినొకరు అనుకున్నారు. తర్వాత విదురుడు కూడా పాండవులకు స్థైర్యాన్ని ఇచ్చాడు, ఒక ధైర్యాన్ని ఇచ్చాడు. అందరూ మౌనంగా ఉండండి అని సూచించాడు. ఈ విషయాన్ని ఎక్కడా చెప్పకండి అని కూడా సూచించాడు. అయితే తర్వాత మళ్ళీ దుర్యోధనుడు భీమసేనుడికి భోజన పదార్థాలలో కాలకూట విషాన్ని కల్పించాడు. ఆ విషం క్రొత్త విషం, తీవ్రమైన విషం. అయితే ఈ విషయాన్ని ఈ ధృతరాష్ట్రుడికి వైశ్య స్త్రీ వలన కలిగినటువంటి ఇంకొక కొడుకు యుయుత్సుడు ఉన్నాడు కదా, ఆ యుయుత్సుడు పాండవులంటే ఇష్టం కనుక పాండవుల మేలు కోసం వెంటనే వచ్చి ఆ విషయాన్ని వాళ్ళకి చెప్పేశాడు.
అయితే భీమసేనుడు ఆ దుర్యోధనుడు ఇచ్చినటువంటి మొత్తం ఆహారాన్ని అంతటిని కూడా తిని ఏమీ కాకుండా మొత్తం అంతటిని జీర్ణం చేసుకున్నాడు. ఆ విషం ఎంత తీవ్రమైనదైనా సరే భీమునిలో ఎటువంటి మార్పును తేలేకపోతుంది. భీకరమైనటువంటి శరీరము కలిగిన ఆ భీమునిలో ఆ విషమంతా కూడా జీర్ణమైపోయింది. అయితే ఇక అప్పటి నుండి ఏవం దుర్యోధన కర్ణ శకునిశ్చాపి సౌబలః, దుర్యోధనుడు, కర్ణుడు, శకుని ఈ ముగ్గురు రకరకాల ఉపాయాలతో పాండవులను చంపాలి అని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. పాండవులను చంపాలని కోరుకుంటూనే ఉన్నారు. పాండవులకు కూడా ఇదంతా తెలుసు. అయినా కోపం వస్తూ ఉన్నా సరే విదురుడు చెప్పాడు కనుక ఇక ఆ విదురుడి సూచనను పాటిస్తూ వారి కోపాన్ని ఎక్కడా కూడా బయట పెట్టలేదు పాండవులు. ఆ రకంగా ఇక అందరూ పెరుగుతూ ఉన్నారు. అప్పుడు ధృతరాష్ట్రుడు గమనించాడు, ఈ పిల్లలలో దుడుకుతనము కూడా పెరుగుతూ ఉండటాన్ని గమనించి వీరందరికీ శిక్షణను ఇప్పించటం కోసం కృపాచార్యుల వారికి ఆ బాధ్యతను అప్పగించాడు. కృపాచార్యులు గౌతమ గోత్రీయుడు, చాలా గొప్ప పండితుడు, వేదశాస్త్రములు అన్నీ తెలిసినటువంటి వాడు. అట్లాంటి కృపుని దగ్గర ఈ పాండవులను కౌరవులను ధృతరాష్ట్రుడు ఉంచాడు ధనుర్వేదాన్ని నేర్చుకోవటం కోసం. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.